Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వీడియో వచ్చేసరికి అక్క వాళ్ళ ఇంటి నుంచి అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ నేను మీకు గుడ్ మార్నింగ్ అని చెప్పేసి అన్నాను, కానీ ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసింది ఈవినింగ్ 5:45 ఆ టైం అయితే అవుతుందండి. సో అక్క గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని కొన్ని సిల్వర్ ఆర్టికల్స్ ఏవో తీసుకోవాలంట. సో దాని గురించి అని చెప్పేసి సిల్వర్ షాప్కి అయితే బయలుదేరాము. నేను, మా హస్బెండ్, మా పాప అండ్ అక్క బావగారు ఐదుగురం అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. అక్క వెండి పట్టీలు, చుట్లు అవన్నీ కూడా తీసుకుందాం అని అనుకుంటుంది. అలాగే చిన్న చిన్న రిపేర్ వర్క్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మేము వెళ్తుంది Hyderabad General Bazaar wholesale market ఉంటుంది, గోల్డ్ సిల్వర్ అవన్నీ కూడా. సో అక్కడ ఏంటంటే బయట షాప్స్తో కంపేర్ చేస్తే రీజనబుల్ ప్రైజెస్ అవన్నీ కూడా ఉంటాయి. అలాగే నెంబర్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉంటుంది. సో అక్క ఎలాగో సిల్వర్ షాప్కి వెళ్తుంది కదా, ఇంకా నేను కూడా అక్కకి గృహప్రవేశానికి ఇచ్చే గిఫ్ట్ అదంతా కూడా అక్క ఎలాగో వెళ్తుంది కదా, తనకు నచ్చిన గిఫ్ట్ తనే సెలెక్ట్ చేసుకుంటుందని చెప్పేసి ఈసారి అయితే ఇంకా నేను కూడా అక్క వాళ్ళతో పాటు వెళ్తున్నాను. ఇంకా అక్క వాళ్ళు అయితే అక్క బావగారు ఒక బండి, అలాగే నేను, మా హస్బెండ్, మా పాప ఒక బండి మీద అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా బయట ఎండ అదంతా కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నదండి. అక్క గృహప్రవేశం అయిపోయి దగ్గర దగ్గర ఒక 10 డేస్ అయితే అయిపోయిందండి. బట్ వ్లాగ్స్ అవన్నీ కూడా నేను మీకు నెమ్మది నెమ్మదిగా పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. దీని తర్వాత అక్క గృహప్రవేశం వ్లాగ్ కూడా షేర్ చేస్తాను. అండ్ బయట ఆ టైంలో అయితే ఎండ ఎంత ఎక్కువగా అయితే ఉన్నదో కంపల్సరీగా వాటర్ బాటిల్ అదంతా కూడా క్యారీ చేసుకుని అయితే ఇంకా తీసుకుని వెళ్తున్నాము. నా ఇంకా సడన్గా దాహం దాహం అంటూ ఉన్నదనమాట బయటకు వెళ్ళినప్పుడల్లాని. సో ఇంకా అందు గురించి అని చెప్పి సేఫ్ సైడ్ ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకుని వెళ్ళాను. అండ్ మేము వచ్చామండి. ఇదైతే రత్నదీప్ జ్యువెలర్స్ అండి. ఇది ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే షేర్ చేశాను. ఇది ఎగ్జాక్ట్గా మనకి General Bazaar Mahankali temple beside అయితే ఉంటుంది. అడ్రస్, లొకేషన్, అలాగే ఫోన్ నెంబర్ అదంతా కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ ఒక్క షాపే కాదండి, చాలా నెంబర్ ఆఫ్ సిల్వర్ షాప్స్ అలాగే గోల్డ్ షాప్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఎక్కడైనా సరే రీజనబుల్గా అయితే ఉంటాయన్నమాట ప్రైజెస్ అవన్నీ కూడా. సో మేము రెగ్యులర్గా అయితే ఇక్కడికే వస్తూ ఉంటాము. సో ఆల్రెడీ ఒకసారి వీళ్ళ షాప్కి సంబంధించిన వీడియో అదంతా కూడా షేర్ చేసినప్పుడు ఆ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా చాలామంది కమెంట్స్ అడుగుతూ ఉంటారనమాట, ఎక్కడ అడ్రస్, లొకేషన్, ఫోన్ నెంబర్స్ అవన్నీ కూడా షేర్ చేయమని. ఎందుకంటే ఇక్కడ కలెక్షన్ అదంతా కూడా అంత బాగుంటుంది. అండ్ ఇక్కడ షాప్ లోపలికి అయితే వచ్చేసాను. అండ్ ఫస్ట్ ఏంటంటే నా షాపింగ్ అదంతా కూడా చేసేసుకుంటున్నానండి. నా మైండ్లో ఏమన్నా ఉన్నది అంటే అక్కకి ఏమన్నా పూజ దగ్గర పెట్టుకోవడానికి పూల సజ్జలు ఏమన్నా తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. అందు గురించి అని చెప్పి ఇక్కడైతే ఏమేమి మోడల్స్ ఉన్నాయో తీయమన్నాను అనమాట. బట్ పూల సజ్జ ఏంటంటే బయటకు తీసుకెళ్ళడానికి అయితే ఆ హ్యాండిల్ అదంతా కూడా ఉపయోగపడుతూ ఉంటుంది, కానీ ఇంట్లో పూజ దగ్గర పెట్టుకోవడానికి అంటే హ్యాండిల్ అదంతా కూడా వేస్ట్ కదండి, దానికి సంబంధించిన వెయిట్ అదంతా కూడా వేస్ట్ అయిపోతుంది. సో అందు గురించి అని చెప్పి హ్యాండిల్ లేకుండా ఒకటే ఏదైనా బౌల్లా తీసుకుందాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. బట్ పూల సజ్జల్లో మోడల్స్ అవన్నీ కూడా చూపించారు. నాకైతే ఈ బౌల్ అదంతా కూడా బాగా నచ్చింది అండి, అక్కకు కూడా చాలా బాగా నచ్చింది. ఈ పూల సజ్జల్లో మెయిన్ డిఫెక్ట్ ఏంటంటే సజ్జలు అయితే చాలా బాగున్నాయి, కానీ డిజైన్ అదంతా కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నదండి. బట్ క్లీనింగ్ అయితే కొంచెం టఫ్గా అయితే ఉంటుందని చెప్పి పూల సజ్జల దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఈ బౌల్స్ అయితే చూపిస్తున్నారనమాట. అక్కకు కూడా బాగా నచ్చింది. నేను ఏంటంటే ఇది ఈజీ టు మెయింటైన్, అలాగే కొంచెం లుక్ కూడా బాగుంది. చూడండి, కమలం పువ్వులాగా పెద్ద సైజు కమలం పువ్వులా అయితే ఉన్నదనమాట. సో ఇక్కడ సైజెస్ అవన్నీ కూడా చూపిస్తున్నారు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ వెరైటీలు అవన్నీ కూడా చూపిస్తున్నారు. ఎందుకంటే పూల సజ్జలు అని చెప్పి వచ్చాను కదా, హ్యాండిల్ అదంతా కూడా వేస్ట్ అయిపోతుంది వెయిట్ అని. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఇలాంటి బౌల్స్ లాంటివన్నీ కూడా చూపిస్తున్నారు. బట్ ఈ బౌల్స్లో ఏంటంటే డిఫెక్ట్స్ చెప్పాను కదండి, క్లీనింగ్ అదంతా కూడా కొంచెం టఫ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇందాక నేను పెద్ద కమలం గిన్నెల్లా చూసాను కదా, అవి ఏంటంటే ఈజీ టు మెయింటైన్ అనమాట. సో అక్కకైతే అవి నచ్చినాయి, అందులో కూడా సైజెస్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ అక్క ఏంటంటే దేవుడి ముందు పువ్వులు కానీ అలాగే ఫ్రూట్స్ కానీ లేదు అనుకుంటే ఎక్కువగా నైవేద్యం ప్రిపేర్ చేసినప్పుడు అందులో అన్నా సరే పెట్టుకుంటాను, ఇది బాగుంది అని చెప్పేసి అన్నది. అక్కకైతే ఆల్మోస్ట్ అన్ని వెరైటీలు సిల్వర్లో అయితే ఉన్నాయండి. ఇంకా అందు గురించి అని చెప్పి ఏం తీసుకోవాలో ఏం తీసుకోకూడదు అని చెప్పేసి నేను సెపరేట్గా కాకుండా అక్కనే తీసుకుని అయితే వచ్చాను. తనకు నచ్చిందే తను తీసుకుంటుంది కదా, నచ్చింది ఇవ్వడమే ఇంకా బెస్ట్ అనిపించి ఇంకా అక్క ఎలాగో వెళ్తుంది కదా అని చెప్పి నేను కూడా షాపింగ్కి అయితే వచ్చాను. అండ్ ఇంకా సెలక్షన్ అవన్నీ కూడా చేయడానికి అని చెప్పి చూస్తున్నాను అనమాట. వాళ్ళు కూడా అన్ని ఐటమ్స్ తీసి అయితే చూపిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ అయితే ఒక ఇలా కమలం గిన్నె మా హస్బెండ్ దగ్గర ఉన్న చూసారా, ఆ బౌల్ అయితే తీసుకున్నాను. అక్కకి బాగా నచ్చింది, నాకు బాగా నచ్చింది, మా హస్బెండ్కి బావగారికి కూడా బాగా నచ్చింది. అండ్ క్లీనింగ్ అయితే మెయిన్గా ఈజీ అండి. అండ్ ఇలాంటి వాటికి ఏంటంటే కొంచెం ఎక్కువ మురికి పట్టింది అనుకోండి, కొంచెం వదల్చడం అయితే కొంచెం టఫ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అండ్ ఇదన్నమాట చూస్తున్నారు కదా, అక్క గృహప్రవేశానికి నేను తీసుకున్న సిల్వర్ గిఫ్ట్ ఐటమ్ చాలా చాలా బాగుందండి. అండ్ అక్క అయితే ఈలోగా పట్టీలు అలాగే మెట్టెలు అవన్నీ కూడా చూసింది. ఇక్కడ నన్ను కూడా చూడమంటుంది అనమాట. మెట్లలో ఒక 2 పేర్స్ అయితే తీసుకుందనమాట, డైలీ వేర్కి అలాగే ఎప్పుడన్నా సరే పూజలప్పుడు పెట్టుకోవడానికి ఒక 2 వెరైటీస్ అయితే తీసుకుంటానని చెప్పేసి అన్నది. ఇవి చిన్న చిన్న మువ్వల్లా అయితే ఉన్నాయండి. మధ్యలో ఒక డిజైన్ అయితే ఫ్లవర్ డిజైన్లా అయితే వచ్చి ఆ ఫ్లవర్ చుట్టూరా ఇలా మువ్వల్లా అయితే హ్యాంగ్ అయితే ఉన్నది. సో ఇది ఒక పేరు తీసుకుంది. అలాగే సింపుల్లో ఒక పేరు అయితే తీసుకుంది. అలాగే పట్టీలు కూడా సన్నగా డ్రెస్సెస్ మీదకి వేసుకునేటట్టు ఒక పట్టీలు అయితే తీసుకుందండి. అండ్ ఇక్కడ అయితే పూల సజ్జ అని చెప్పేసి అన్నాను కదా, ఇది పూల సజ్జే కానీ బట్ ఏంటంటే సైజ్ అదంతా కూడా చిన్నగా అయితే ఉన్నదండి. ఏంటంటే వెయిట్ అదంతా కూడా హ్యాండిల్కి ఎక్కువ పట్టేస్తూ ఉన్నది. సో అందు గురించి అని చెప్పి చూడడానికి కూడా అంత ఇదిగా లేదని చెప్పేసి నేను ఆ యొక్క పూల సజ్జ ఇద్దామన్న తోట అయితే ఇంకా విరమించేసుకుని ఇంకా ఆ యొక్క ఇందాక చూపించాను కదా ఆ బౌల్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఇది పూల సజ్జ. అండ్ ఇక్కడైతే నేను కొన్ని కలెక్షన్స్ అవన్నీ కూడా మీ గురించి అయితే షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ యొక్క పూల సజ్జ అదంతా కూడా చూస్తున్నారు కదా, 130 గ్రామ్స్ ఉందండి వెయిట్. మనకి 9800 రూపీస్ అయితే పడుతుందన్నమాట అమౌంట్ అదంతా కూడా. అండ్ ఈ యొక్క గంగాళం అయితే 43 గ్రామ్స్ అండి, 3200 అయితే పడుతుంది. ఆ రోజు రేటు ప్రకారం అయితే నేను ఈ యొక్క రేట్ అదంతా కూడా మెన్షన్ చేస్తున్నాను. మరీ పెద్ద సైజు కాదు, చిన్న సైజు కూడా కాదు. ఇది ఒక ప్రసాదం బౌల్ అండి, 70 గ్రామ్స్ 5300 అయితే పడుతుంది. కిందన ఇలా స్టాండ్స్ లా కూడా అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా ఈజీ మెయింటెనెన్స్. అండ్ కమలం గిన్నె అండి, ఇందులో పసుపు గంధం అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. 20 గ్రామ్స్ 1500 రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇదొక చిన్న గంధం గిన్నె అండి, 12 గ్రామ్స్ అనమాట, 800 రూపీస్ అయితే పడింది. అండ్ ఇది కూడా గంధం గిన్నె లాంటిదే, గంధము పసుపు కుంకుమ ప్రసాదం అవన్నీ పెట్టుకోవచ్చు. 15 గ్రామ్స్ అండి, 1000 రూపీస్ అయితే పడుతుంది అనమాట. అండ్ కిందన అయితే చిన్న స్టాండ్లా అయితే వచ్చింది. అండ్ ఇది కూడా ప్రసాదం బౌలేనండి, 20 గ్రామ్స్ 1500 రూపీస్ అయితే పడుతుంది. ప్రసాదం కానీ ఏదన్నా సరే మనం పెట్టుకోవచ్చు దేవుడి దగ్గర అయితే. ఇది కూడా ఒక ప్రసాదం బౌల్ అండి, 15 గ్రామ్స్ 1000 రూపీస్ అయితే పడుతుంది. ఇలాంటివన్నీ కూడా మనం క్లీనింగ్ చేసుకోవడానికి అయితే ఈజీగా అయితే ఉంటాయండి, ఎక్కువ డిజైన్ లేకుండా సింపుల్గా అయితే ఉంటాయి. అండ్ ఇది ఒక చిన్న గ్లాసు 10 గ్రామ్స్ 750 రూపీస్ అయితే పడుతుందండి. పాలు పోసుకుని దేవుడి దగ్గర అయితే పెట్టుకోవచ్చు. ఇవైతే 80 గ్రామ్స్ ఉన్నాయండి, 8300 రూపీస్ అయితే పడుతుంది. ఇవి దీపాలండి, ఏనుగు తొండంతో లేపి ఇలా దీపం కుందుల్లా అయితే ఉన్నాయన్నమాట. మోడల్ అవన్నీ కూడా డిఫరెంట్గా అయితే ఉన్నది. ఇదే టైప్ మోడల్లో అక్కకు కూడా ఒక పేరు అయితే ఉన్నదండి, చాలా బాగుంది. అందు గురించి అని చెప్పి నేను మీతో షేర్ చేశాను. ఇది ఒక కుంకుమ భరణి అండి, 10 గ్రామ్స్ 800 రూపీస్ అయితే పడుతుంది. ఇది పైన ఏంటంటే గోల్డ్లా అయితే ఉన్నది కానీ ఇది కొంచెం ఎనామిల్ కోటింగ్లా అయితే వచ్చున్నదండి. డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది 65 గ్రామ్స్ అయితే ఉన్నదండి, 5100 రూపీస్ అయితే ఉన్నది. ఇది కూడా పసుపు కుంకుమ అవన్నీ కూడా పెట్టుకునే బాక్స్ అన్నమాట. ఇది తాబేలు టైప్లో అయితే ఉన్నదండి మోడల్ అదంతా కూడాని. పైన తాబేలు పైన డిజైన్ అదంతా కూడా కొంచెం కార్వింగ్ అదంతా కూడా చాలా ఎక్కువ డిజైన్ అయితే ఉన్నది. చుట్టూరా బాక్స్ అదంతా కూడా సింపుల్గా అయితే ఉన్నది. లోపల అయితే రెండు పార్టీషన్స్లా అయితే ఉన్నది. చూసిన వెంటనే చాలా యూనిక్గా అయితే అనిపించింది.
నాకు చాలా డిఫరెంట్గా ఎప్పుడు నేను చూడలేదన్నమాట ఇలాంటి పసుపు కుంకుమ బాక్స్ అదంతా కూడా బాగుందని చెప్పేసి నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, 2 పార్టీషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇలాంటివన్నీ కూడా మనం ఇంట్లో పెట్టుకోవడానికి, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ ఇల్లు చూస్తున్నారు కదా, 30 గ్రామ్స్ అయితే ఉన్నదండి. 2500 రూపీస్ అనమాట. ఎప్పుడన్నా సరే దేవుడికి మొక్కుకునేటప్పుడు ఇలాంటి హుండీలో వేయడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుంది కదండి. ఇది కూడా చూడడం ఫస్ట్ టైమే. అండ్ ఇదైతే చిన్న సజ్జలా అయితే ఉన్నదండి. 10 గ్రామ్స్ 800 రూపీస్ అయితే పడుతుంది. ఇదైతే నేను ఒకటి తీసుకున్నానండి. ఇలాంటి దాంట్లో బియ్యం కానీ ధాన్యం కానీ వేసుకుని దేవుడి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదంట. అండ్ ఈ యొక్క ఫోటో ఫ్రేమ్స్ కూడా నెంబర్ ఆఫ్ సైజెస్, అలాగే మనకి దేవుళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారండి. ఈ సైజ్ అయితే మనకు 120 రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా అరటి చెట్లు అండి. ఇది 70 గ్రామ్స్ అయితే పడుతుందండి రెండు కలిపి. అమౌంట్ అయితే 5600 రూపీస్ అయితే పడుతుందండి. అండ్ ఈ యొక్క ఉయ్యాలదంతా కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మంచిగా ఎనామిల్ కోటింగ్ అదంతా కూడా ఆ యొక్క లీవ్స్కి అలాగే ఫ్లవర్స్కి కూడా వచ్చి వెయిట్ అయితే 150 గ్రామ్స్ అండి. అండ్ కాస్ట్ అయితే 10,500 అయితే పడింది. అండ్ చాలామందికి గోల్డ్, సిల్వర్ అవన్నీ కూడా చూడడము, అలాగే ప్రైజెస్ అవన్నీ కూడా ఇప్పుడు ఎలా పడుతున్నాయి అవన్నీ కూడా తెలుసుకోవడం అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి. అందు గురించి అని చెప్పి ఎలాగో వచ్చాను కదా అని చెప్పి షేర్ చేశాను. అండ్ ఇక్కడ చాలా చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉన్నదండి. చిన్న ఐటెం నుంచి పెద్ద ఐటెం వరకు అయితే ఉన్నది. నేను చూపించినవి అయితే కొంచెమే చూపించాను, కానీ షాప్ లోపల స్టాక్ అయితే చాలా చాలా అయితే ఉన్నాయండి. ఇంక మీరు రావాలి అనుకుంటే ఈ యొక్క షాప్కి అయితే కంపల్సరీగా అయితే నేను రిఫర్ చేస్తూ ఉంటాను. అండ్ వీళ్ళ యొక్క షాప్ అడ్రస్, అలాగే google map link, వీళ్ళ ఫోన్ నెంబర్ అదంతా కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఎవరికన్నా కావాలి అంటే ఒకసారి వెళ్ళి అక్కడ చెక్అవుట్ చేసేయండి. అండ్ మొత్తానికి అయితే మా షాపింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలా అడ్రస్ అదంతా కూడా పెడుతున్నానని ఇదేం ప్రమోషనల్ వీడియో అని అనుకోకండి. మేము కష్టపడ్డ అమౌంట్ అదంతా కూడా ఇంకా వీళ్ళకి ఇచ్చి మేము తీసుకున్నాం అనమాట ఐటమ్ అదంతా కూడా. బట్ కలెక్షన్ బాగుంది కదా, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే మటుకు కంపల్సరీగా మీరు చేయవలసిందల్లా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.